నేను నాగశ్రీ, Nagasree Diaries స్వాగతం. వసుధ బ్రైడల్ స్టూడియో విజయవాడ, సఖీ గ్రూప్స్కి సంబంధించిన వసుధ బ్రైడల్ స్టూడియోలో 1 మంత్ స్పెషల్ సేల్ అనేది నడుస్తుందండి. కేవలం వసుధలో మాత్రమే. ఇది జెన్యూన్ డిస్కౌంట్. ప్రతి సంవత్సరం కూడా వసుధ బ్రైడల్ స్టూడియో వారు ఇటువంటి డిజైనర్ శారీస్ కావచ్చు, పట్టు కావచ్చు, హ్యాండ్లూమ్ ఏ చీర మీదైనా సరే ఒక నెల రోజుల పాటు ఫ్లాట్ 20% డిస్కౌంట్ ఇస్తారు. ఏప్రిల్ 12 నుంచి స్టార్ట్ అయ్యి మే 17 వరకు ఈ స్పెషల్ సేల్ ఉంటుంది. ఈ స్పెషల్ సేల్లో ఎంటైర్ స్టోర్ అంటే మీరు 500 రూపాయల చీర నుంచైనా తీసుకోండి, 5 లక్షల చీర అయినా కొనుక్కోండి, ఏ చీర తీసుకున్నా కూడా ఫ్లాట్ 20% డిస్కౌంట్ ఉంటుంది. ఇంకొక స్పెషల్ ఏంటంటే ఇలా ఈ డిస్కౌంట్లో కూడా జెన్యూన్ డిస్కౌంట్, ఆ ఉన్న ప్రైస్ ట్యాగ్ మీద తగ్గించడం అనేది జరుగుతుంది. సో ఇది చాలా బాగా ఉపయోగపడుతుందని నేను అనుకుంటున్నాను. వివాహాది శుభకార్యాలు ఉన్న వారికి, అలాగే మంచి మంచి డిజైనర్ శారీస్ తీసుకోవాలనుకునే వారికి ఇది ఒక బెస్ట్ ఆప్షన్. నేనేంటంటే వాటికి సంబంధించిన వీడియోలు కూడా చేసి డిస్క్రిప్షన్లో ఇస్తున్నాను. ఒకసారి మీరు ఆ లింక్ ఓపెన్ చేసుకుని చూడండి, ఏం చీరలు ఉన్నాయో తెలుస్తుంది కదా. మీరు స్టోర్కి వెళ్ళి చక్కగా మీకు కావాల్సినవి తీసుకోవచ్చు. ఆన్లైన్ ఫెసిలిటీ కూడా ఉంది, మీరు వీడియో కాల్లో చూసి కూడా తీసుకోవచ్చు. బ్రైడల్ కలెక్షన్ వసుధ, ఈ వసుధ బ్రైడల్ కలెక్షన్లో ఉన్న ఈ స్పెషల్ డిస్కౌంట్ సేల్ అనేది కేవలం ఒక నెల రోజులు మాత్రమే. వారి క్లయింట్స్కి ఇచ్చే ఈ స్పెషల్ సేల్ ఈసారి మన సబ్స్క్రైబర్లకు కూడా. Vasudha bridal studio, Vasudha bridal studio వారు ప్రతి ఇయర్ ఇచ్చే స్పెషల్ సేల్ స్టార్ట్ అయిందండి. డైలీ వేర్ నుంచి పార్టీ వేర్ వరకు అన్ని రకాల శారీస్ పై, అంటే ఒక్క మాటలో చెప్పాలంటే ఎంటైర్ స్టోర్ పైన 20% డిస్కౌంట్ ఉంది. ఇటువంటి క్రేప్కి వెళ్తారా, దీని మీద కూడా 20% ఉంది. లేదంటే ఇలా టస్సర్ సిల్క్ కోటాలో అయితే ఒకదాని మించి ఒకటి చాలా బాగున్నాయండి శారీస్. ఇది వచ్చి షిఫాన్ శారీ. ఇలా ఇవి మాత్రమే కాకుండా మీకు ప్యూర్ టస్సర్ నుంచి మొదలు పెడితే కోర, ఆ తర్వాత బాందిని పట్టు, మొత్తం ఒక్కటని కాదు అన్ని రకాల చీరలపైన ఫ్లాట్ 20% ఉంది. ఇది ఏప్రిల్ 12 నుంచి స్టార్ట్ అయ్యి మే 17 వరకు మాత్రమే. ఈ అవకాశాన్ని మీరు తప్పకుండా ఉపయోగించుకోండి. పెళ్ళిళ్ళ వాళ్ళకైతే ఈ అవకాశం చాలా బాగా ఉపయోగపడుతుంది. ఎందుకంటే ఎంటైర్ స్టోర్ కదండి, మీరు పట్టు చీర నుంచి మొదలుపెట్టి పెట్టుబడి చీర వరకు కూడా మీరు చక్కగా తీసుకోవచ్చు. జెన్యూన్ డిస్కౌంట్, మీరు ఇచ్చే అమౌంట్కి ఎంతవరకు తగ్గుతుందో కూడా మీకు అర్థమవుతుంది. కాబట్టి ఇది మంచి అవకాశాలు నేను చెప్తున్నాను. మీకు కూడా అనిపిస్తే తప్పకుండా వెళ్ళి మీరు ఈ స్టోర్లో పర్చేజ్ చేసుకోండి. Vasudha bridal studio, Vijayawada.